నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. దాదాపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తిగా ఆసక్తికరంగా మారుతున్నాయి. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మారుతున్నట్లు కూడా చెప్పవచ్చు. దాదాపు మొన్నటిదాకా ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఫిరాయింపుల మీద ఎక్కువగా దృష్టి ఉండేది. సో ఇప్పుడు టోటల్గా వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద పూర్తి యావత్ దేశం మొత్తం కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఓడిపోయినా కానీ జగన్ వెంట ప్రజలు, జగన్ వెంట ఇటు కేంద్రం కేంద్రం అటు ఇండియా కూటమి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఉండటం, అదేవిధంగా ఇటు కూటమి వైపు ఇటు ఎన్డీఏ కూటమి ఉండటము, దాదాపు కూటమి నూట అరవై నాలుగు స్థానాలతో విజయకేతనం ఎగరవేయటం, వచ్చిన కొన్ని రోజుల్లోనే కొన్ని కొన్ని పథకాలు అమలు చేస్తూ ఉండటం, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటుంటే గతంలో వచ్చిన కేసులన్నింటిలో కూడా ఎత్తివేయటం, పార్టీ నేతల మీద పెట్టిన అక్రమ కేసులు, అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు అన్నీ కూడా చూస్తూ ఉంటుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తిగా ఆసక్తికరంగా మారుతున్నాయని కూడా చెప్పవచ్చు. సో నిన్న మొన్న హైలైట్ అయిన వార్త ఏంటంటే vijay sai reddy. Vijay sai reddy ఒక ఒక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడైతే ఏవైతే వార్తలు వచ్చినట్లు అన్నింటి మీద కూడా మీడియా కథనాలు అటు సోషల్ మీడియా కానీ ఇటు ఈ విధంగా ఉన్న మెయిన్ ఛానల్స్, స్ట్రీమ్ ఛానల్స్ కూడా అన్నీ కూడా ఏ విధంగా కథనాలు నడిపేయడం మనందరికీ కూడా తెలుసు. సో ఈ విధంగా ఈ రోజు వచ్చి vijay sai reddy ప్రెస్ ముందుకు వచ్చి వివరణించుకునే పరిస్థితికి వచ్చింది. సో ఖచ్చితంగా నేను ఈ యొక్క అంశాల మీద కూడా విశ్లేషణ ఇస్తున్నానంటూ ఇటు vijay sai reddy కానీ ఎవరైతే ఆ విక్టిమ్, ఎవరైతే ఆ పర్సన్ ఎదుటి ఒక లేడీ ఉన్నారో మహిళ కూడా వచ్చి తన విశ్లేషణలు అయితే చెప్పుకొని కన్నీటి పర్యంతం అయ్యారు. ఆ లేడీ ఒక సాధారణ వ్యక్తిని, ఒక ఉద్యోగిని, మేము ఎంత కష్టపడతాము, పొద్దున్న లేసి పిల్లల్ని చూసుకొని ఇదంతా కూడా మేము ఎంత కష్టపడతాం, మా మీద ఇలా నిందలు వేయటం ఏమన్నా సహజమా, తనేదో నా నా మొదటి భర్త వేస్తే మీరు కూడా ఎందుకు మీడియా వాళ్ళు నన్ను ఇలా హైలైట్ చేసి నా ఫొటోస్ పెట్టి ఇలాగ ఎందుకు చేస్తున్నారు, ఖచ్చితంగా నేను కూడా కంప్లైంట్ ఇస్తాను, నేను ఇప్పుడు సమాజంలో ఏ విధంగా తిరగాలంటూ కూడా ఆ మహిళ కన్నీటి పర్యంతమై మీడియా ముందు కూడా వాపోయిన సంగతి మనందరూ కూడా తెలిసిందే. ఇక విజయసాయిరెడ్డికి వచ్చేసరికి vijay sai reddy కూడా కొన్ని మీడియా ఛానల్స్ మీద అయితే గట్టిగానే తన వార్నింగ్ కూడా ఇచ్చారని చెప్పవచ్చు. దాదాపు కూడా కొంతమంది నేను వదలను, నేను ఖచ్చితంగా వీళ్ళందరి మీద కూడా ఇటు కేంద్రానికి, ఇటు అదేవిధంగా స్పీకర్కి, ఇటు పార్లమెంటు వ్యవహారాల ఇన్ఛార్జి వీళ్ళందరూ కూడా నేను ఖచ్చితంగా చెప్తాను. అదే ఇన్ the same time ప్రధాని మోదీ దగ్గరికి కూడా నేను వెళ్ళి ఇదంతా కూడా విశ్లేషణ చెప్తాను. ఒక పార్లమెంటు రాజ్యసభ అభ్యర్థిని, రాజ్యసభ యొక్క వ్యక్తిని నా మీద ఇలాంటి నిందలు మోపడం అనేది కూడా పూర్తి ఎలిగేషన్స్ లే ఎలిగేషన్స్ ఇలా వేస్తున్నారు, నిరూపణ లేకుండా వీళ్ళు ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారంటూ కూడా ఇటు కొన్ని కొన్ని సెక్షన్స్ని అయితే చెప్పారు. వీటిలన్నింటి మీద కూడా తను ప్రధాని మోదీ దగ్గరికి వెళ్ళి విన్నవించుకొని ఏం చేయాలి, ఫర్దర్గా ఏం చేద్దామంటూ కూడా ప్రధాని మోదీతో మాట్లాడే అవకాశాలు కూడా ఆయన చెప్పినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో చూద్దాం మరి ఈ విషయం అనేది ఎందాక వెళ్తుందో. సో ఇది ఈ వారం కూడా పూర్తిగా ఈ వారము పది రోజులు కూడా పూర్తిగా ఇదంతా కూడా హైలైట్ వార్తగా కనిపిస్తూ ఉంది. సో ఇంకా కొద్ది రోజులు కూడా దీన్ని హైలైట్గానే వార్తగానే చేసే ఆలోచనలు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ప్రజలైతే దీని మీద పూర్తిగా ఆసక్తిగా ఎదురు చూసిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఏమవుతుంది, విజయసాయిరెడ్డి ఎందుకు ఇలా చేశారంటూ కూడా ప్రజలు ఆలోచిస్తున్న క్రమంలో ఒక్కసారి మీడియా ముందుకు వచ్చి ప్రెస్ దగ్గరకు వచ్చి విజయసాయిరెడ్డి అదేవిధంగా ఎవరైతే ఆ విక్టిమ్ మహిళ ఉన్నారో ఆ మహిళ కూడా ఇద్దరు కూడా పూర్తి విశ్లేషణ అయితే ఇచ్చుకున్నారు. కేవలం డబ్బు కోసమే ఆ ఎదుటి ఇంకో పర్సన్ అనేది ఇలాంటి ఆరోపణలు చేశారంటూ కూడా అటు విజయసాయిరెడ్డి కానీ అదేవిధంగా ఆ మహిళ కూడా చెప్పుకున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్గా ఈ వ్యవహారం మొత్తం మీద కూడా విజయసాయిరెడ్డి స్పందిస్తూ ఈరోజు మధ్యాహ్నము ఖచ్చితంగా నేను పార్లమెంట్కి పార్లమెంట్లో చెప్తాను, పార్లమెంట్ దగ్గరికి వెళ్ళి పార్లమెంట్లో వాళ్ళందరి మీద కూడా ఎవరైతే నా మీద మీడియా కథనాలు ఇలా ప్రచారం చేశారో, ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలు చేశారో, నా మీద కథల కథలుగా రాస్తారో వాళ్ళందరూ వాళ్ళందరి మీద కూడా నేను చెప్తాను అంటూ కూడా విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. చూద్దాం మరి దీని మీద ప్రధాని మోదీ ఏ విధంగా స్పందిస్తారో, పార్లమెంట్లో ఏ విధంగా దీని మీద అయితే స్పందిస్తారో అనేది కూడా మనం వేచి చూడాలి. యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా, అదేవిధంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కానీ అదేవిధంగా మహిళా సంఘాలకు కానీ అటు పార్లమెంట్లో కానీ కొన్ని కొన్ని సెక్షన్లు అయితే అని చెప్పినట్టు కూడా తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా నేను చెప్తానంటూ కూడా వాళ్ళందరూ కూడా నేను కంప్లైంట్ చేస్తాను వీళ్ళందరి మీద కూడా అంటూ కొంతమంది పేర్లు కూడా చెప్పడం జరిగింది. కొన్ని వాక్చాతుర్యంతో కూడా విజయసాయిరెడ్డి కూడా మాట్లాడిన విషయాలు కూడా మనందరం చూసాం. చూద్దాం మరి దీని యొక్క వివరణ ఏ విధంగా విజయసాయిరెడ్డి ఇచ్చారో మనందరూ కూడా తెలుసు. తదుపరి కార్యాచరణ ఏ విధంగా తీసుకుంటారనేది కూడా తీసుకునే వరకు కూడా మనం వేచి చూడాలి. ఏ విధంగా తీసుకోబోతున్నారు, దీంట్లో ఎవరెవరు విజయసాయిరెడ్డి వెనుక ఉంటారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.